First అంటే మీ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ కుమారాంటి దగ్గర నాకు ఫస్ట్ మంచిగా అనిపించలేదు, అసలు అనవసరంగా మీరు గెలికినట్టు అనిపించింది. మీరు ఏమంటారు?
ఆ ప్రపంచానికి ఏమిరా ఉపయోగం దీనివల్ల బాలరాజు? జనాలు రోడ్డు పైన అంత గుమ్మి కూడకుండా ఫుట్పాత్ ఫుట్పాత్ లాగా కనిపిస్తుందా వాకర్స్ నడవటానికి? దానికి ఆన్సర్ చెప్పండి.
చాలా మంది సెకండ్ ఆర్జీవీ అంటారు మిమ్మల్ని.
నేను ఎవరు అన్నది పక్కన పెడితే, నేను అంత అన్పార్లమెంటరీ వర్డ్స్, బిహేవియరు, అసాంఘిక కార్యక్రమాలు.
మీరు బిగ్ బాస్ లో కూడా వెళ్తారు అని అంటున్నారు.
ఎవరు చెప్పారు నాగార్జున గారు, I'm telling you.
అన్న, ముఖ్యంగా అబ్బాయిలు గడ్డం బియర్డ్ పెంచుకోవాలంటే ఖచ్చితంగా బియర్డ్ వెనకాల ఒక అమ్మాయి ఉంటుంది, లవ్ స్టోరీ ఉంటుంది అంటారు కదా, మీ లైఫ్లో అలాంటిది ఏమైనా ఉందా?
నా గడ్డ వెనకాల నా మెడకాయ ఉంది, అమ్మాయి అట్టుంటది, బుర్ర దుబ్బిందనమాట. అప్పుడప్పుడు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తానన్నమాట.
అంబేద్కర్ గారు రాజ్యాంగం అంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటాం, చెప్తూ ఉంటాం.
రాజ్యాంగ నిర్మాత అంటున్నారు, ఆయనకి తెలియంది లేదంటున్నారు. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నుంచుంటే ఎందుకు గెలవలేదు మరి? తర్వాత ఆయన రాసిన దాంట్లోనే ఈ రిజర్వేషన్ సిస్టమ్ 10 సంవత్సరాలు సరిపోతుంది, 10 సంవత్సరాల తర్వాత తీసేయాలి అన్నారు కదా, ఎందుకు జరగలేదు? సొల్యూషన్స్ ఏంటి?
నెక్స్ట్ స్టెప్ ఎందులోకి, మళ్ళీ సినిమాలకు బ్యాకా లేకపోతే పాలిటిక్స్లోకి ఏమైనా?
మన హోటల్కి వెళ్తాం, మనకు నచ్చినవి తింటాం, కానీ అది లైఫ్ కాదు కదా, అది ఆ రోజుకి ఆ choice.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League. All the best.
All the best.
TKL.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi.
Coming soon.
TKL.
Telugu Kabaddi League. Coming soon. TKL.
Telugu Kabaddi League. Coming soon. Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.